పల్లి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలోని ఉన్న శ్రీకృష్ణ దేవరాయ మున్నూరు కాపు అన్నదాన సత్రంలో డైరెక్టర్ల సమావేశం కన్వీనర్ తోట వెంకయ్య అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వెంకయ్య నాయుడు మాట్లాడుతూ మే ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీల్లో జరిగిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం సందర్భంగా శ్రీకృష్ణ దేవరాయ మున్నూరు కాపు అన్నదాన సత్రంలో పదివేల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లుగా నాలుగు లక్షల ముప్పై ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు వసూలు కాగా మూడు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల నలభై రూపాయలు ఖర్చు అయినట్లుగా మిగిలిన రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేసినట్లుగా కన్వీనర్ వెంకయ్య నాయుడు తెలియజేశారు. ఈ సమావేశంలో కో కన్వీనర్ ఆకుల నాగేశ్వరరావు, మున్నూరు కాపు రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆవుల రామారావు, హెడక్ కమిటీ డైరెక్టర్లు నాగ సైదయ్య, పాడేకాసి బజ్జూరు విజయ, తిరుపతి వెంకయ్య, రామయ్య, ఏనుగుల వీరాంజనేయులు, శ్రీనివాసరావు, తిరుపతిరావు, బాల వెంకటేశ్వర్లు, కాల్వ వెంకటేశ్వర్లు, అచ్యుతరావు, నరసింహరావు, వెంకటరమణ, సత్యవతి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఉద్దండు సత్యనారాయణ వీరపుత్రపురం ఒక వెయ్యి తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు. శాసనాల నాగసైదయ్య గారు గోపాలపురం నాలుగు వేల ఆరు వందల తొంభై మూడు ఒకటి, ఇంకో బుక్ రెండు వేల ఎనిమిది వందల రెండు, ఇంకో బుక్ పదిహేడు వందల రెండు.
ఓకేనానే?
కామిశెట్టి వెంకటేశ్వరరావు అమరవరం పన్నెండు వేలు. మన విజయ సత్రం ద్వారా నాలుగు వేల వంద. అంబటి నాగసైదయ్య నేరేడుచర్ల పదివేల ఐదు వందల ఎనభై రెండు రూపాయలు.
అది నాదే లేదు, చేయలేదు.
బాల వెంకటేశ్వర గారు నేరేడుచర్ల పదిహేను వేల నూట నూట ఎనభై ఒక రూపాయలు.
కాలేజ్ ఉంది, ఇది ఉంది పదిహేను వేల రెండు బుక్స్ ఓకే కాక.
అది అది కూడా ఆయన బాబు, రెండు మొక్కలు ఆయన తన్నీరు మురళి కోదాడ పదమూడు వేల రెండు వందలు. ముంగా నాగయ్య రఘునాథపాలెం పదమూడు వందలు. పసుపులేటి నరసింహారావు రఘునాథపాలెం నలభై నాలుగు వందలు. తోట కోటేశ్వరరావు రఘునాథపాలెం మూడు వేల ఏడు వందలు. దవనం శ్రీను గుండ్లపల్లి ఐదు వేల ఒక వంద. కోకల పెద్దనాగయ్య గుండ్లపల్లి పదివేల ఐదు వందల అరవై నాలుగు రూపాయలు. వాడి కాశీ అంటే నామాలపాటుకి ఆరు వేల ఒక వంద కాశీ పెట్టుకుంటుంది.
కాశీ కరెక్టేనా?
పసుపులేటి ఆదినారాయణ దాచేపల్లి ఇరవై ఆరు వందలు. తిరుమల లక్ష్మీనారాయణ గంగవరం ఇరవై ఎనిమిది వందలు. కె.